హాయ్ అండి, అన్నంలోకైనా చపాతీలోకైనా ఆఖరికి రొట్టెలోకైనా ఒక్క కర్రీ ఉంటే చాలు, కళ్ళు మూసుకొని తినేస్తాను నేను. ఇలాగ మీరు కూడా ఉన్నారు లేకుండా మ్యాటర్లకు రమ్మా అంటారేమో, వస్తున్నా ఆగండి ఆగండి. రెసిపీ నేమ్ వచ్చేసి ఏంటబ్బా, పులుసు అయితే చింతపండు వేస్తారు, కర్రీ అయితే ఫ్రై చేస్తారు, మరి ఇంకా దీనికి ఏం పేరు పెట్టాలి? అబ్బా ఆలోచించి మతిపోతుంది. కానీ మీరే ఏదో మీరే ఇంతకు దీన్ని ఏమంటారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను వీడియోస్ ఆపేద్దామా అనుకుంటున్నా, మీరేమంటారు? దానికన్నా కామెంట్ చేస్తారా? అది కూడా ఇంకా ఊక చూసి వదిలేస్తారా? ఎంతమంది చూస్తున్నారు, ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయొచ్చు కదా. ఒకప్పుడు నిద్ర వచ్చినా, జ్వరం వచ్చినా, జడ్డు వచ్చినా, ఏమొచ్చినా ఆఖరికి నిద్ర వచ్చినా ఆపుకుని ఆపుకుని వీడియోస్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేదాన్ని. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అంతా పోతుంది. దగ్గర దగ్గర టూ ఇయర్స్ నేను వీడియోస్ చేయబట్టి, ఇంకా అంతేకాకుండా వన్ కే వీడియోస్ అయితే అవుతున్నాయి అనమాట. నా వీడియోస్లలో ఏమన్నా లోటుపాట్లు ఉంటే దయచేసి చెప్పండి, లేదనుకోండి ఇంకా ఇక్కడ దాకా చూసారు కదా, ఆగండి, లైక్ ఇచ్చిపోకుంటే ఖచ్చితంగా మీ కళ్ళకు.